ఎట్లుండాలా? ఎదగాలంటే ఎదిగిన తర్వాత ఏం కావాలి? తొండ్ర కాదు, తొండలో ఊసరవెల్లి అవుతున్నాయి ఈ దినాలు విశ్వాసులు. ఎదిగి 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 ఏమంటున్నారు? నేను పదిహేను ఏళ్ళ నుంచి వస్తున్నా, పదిహేను ఏళ్ళు ఈ సంఘానికి వస్తున్నా, పదిహేను ఏళ్ళు సీనియారిటీ ఉంది, తర్వాత నాకు బలపంచే పని లేదు, పాటలు పాడే పని లేదు, Pulpit మీద కనపడే పని లేదు. Pulpit మీద నువ్వు కనపడితే నేను కనపడితే ఏమొచ్చింది? ఏముంది? ఏమరుగుద్ది అవతలాడికి? యేసుప్రభు కనపడాలి కదా. మరి దినాలు విశ్వాసులకి ఈ యాభై ఎక్కువైంది. ఏమిటది? నేను కనపడాలా? నువ్వు కనపడితే ఎవడికి లాభమయ్యా? నువ్వు నేర్చుకోవాలని నీ పిల్లలకి నేర్పలా. క్రీస్తు వలె ఉండటం అంటే ఏంటి? క్రీస్తు ఎట్లా ఉన్నాడు? మనం చదివాం ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం సారాంశం అది. యూదా పత్రిక మొదట ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు ఏముంది? తొట్టెలకుండా మనల్ని రక్షిస్తూ తన మహిమ ఎదుట ఆనందంతో నిర్దోషులుగా మనల్ని నిలబెట్టకు శక్తి గల మన రక్షకుడు. నిర్దోషులుగా is going to present us as blameless, as faultless before the Father. తండ్రి ఎదుట, తండ్రి ఇది నేను సంపాదించుకున్న నా పెండ్లి కుమార్తె అని గర్వంగా సగర్వంగా తండ్రి ఎదుట కుమారుడు ప్రజెంట్ చేసుకోవాలట. ఎవరిని? సంపాదించుకున్న పెండ్లి కూతుర్ని. ఈ పెండ్లి కూతురికి ఏమో ఒళ్ళంతా అవలక్షణాలు దానికి. ఇన్ని అవలక్షణాలు కలిగిన పెళ్లి కూతురు ఆయనట చేసుకుంటాడు. ఆయనకున్న లక్షణాలు ఏంటి? మూడు లక్షణాలు రాశారు. పౌలు గారు ఏం రాశాడు? పేతురు ఏం రాశాడు? యోహాను ఏం రాశాడు?